కలియుగ ప్రత్యక్షదైవం శ్రీ వేంకటేశ్వర సుప్రభాతం ఎలా ఉంటుందో మీకు తెలుసా? ముందుగా వీడియో చూసే ముందు ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. తిరుమల శ్రీనివాసుని క్షణకాలం పాటు దర్శించినా జన్మ చరితార్థమని భావిస్తారు భక్తులు. ఏడాది పొడుగునా నిత్యకళ్యాణం పచ్చ తోరణం అన్నట్లుగా ఉండే శ్రీవారి ఆలయంలో మామూలు దర్శనమే దుర్లభం అయితే ఇక ఆర్జిత సేవలు చేయించుకునే భాగ్యం అరుదుగా వస్తుంది. ఈ సందర్భంగా తిరుమల ఆలయంలో శ్రీవారికి జరిగే తొలి సేవ సుప్రభాత సేవ. ఇందుకు భక్తులను పరిమితంగానే అనుమతిస్తారు. అసలు శ్రీవారి ఆలయంలో జరిగే సుప్రభాతం ఎలా ఉంటుంది? స్వామికి సుప్రభాతం ఎలా పలుకుతారు అనే ఆసక్తికరమైన విషయాలు ఈ కథనంలో తెలుసుకుందాం. సుప్రభాతం అంటే కలియుగ దైవం వైకుంఠపతి వెంకటేశ్వరుని సుప్రభాత సేవలో కీర్తించే స్తోత్రము. సుప్రభాతము అనగా మంచి ఉదయం అని అర్థం. హిందూ పూజా విధానాలలోనూ, ప్రత్యేకించి శ్రీవైష్ణవ ఆచార పరంపరలోనూ భగవంతుని అర్చామూర్తికి షోడశోపచారములు నిర్వహించే సంప్రదాయం ఉంది. ఇలాంటి సేవలలో ఒకటి సుప్రభాత సేవ. ఆ ప్రభాత సేవా సమయంలో చేసే కీర్తననే సుప్రభాతం అని అంటారు. సుప్రభాతం అనగానే వెంకన్న గుర్తుకు వస్తాడు. ఇతర శైవ, వైష్ణవ మందిరాలలో సుప్రభాతం చదివే సంప్రదాయం ఉన్నా సుప్రభాతం అనగానే వెంకటేశ్వర స్వామి సుప్రభాతం మాత్రమే స్ఫురణకు రావడం ముమ్మాటికి నిజం. అసలు స్వామికి సుప్రభాతం ఎలా జరుగుతుందో చూద్దాం. సుప్రభాతం జరుగు విధానం. ప్రతిరోజూ బ్రాహ్మీ ముహూర్తం అంటే 2.30 నుండి 3.00 గంటల మధ్యలో తిరుమల శ్రీవారికి సుప్రభాత సేవ జరుగుతుంది. ఆ సమయంలోనే సన్నిధిగొల్ల దివిటీ పట్టుకుని ఉత్తర మాడవీధిలో ఉంటున్న వైఖాసన అర్చకస్వామి ఇంటికి, వేడియాంజనేయస్వామి గుడి వద్దనున్న పెద్ద జీయంగార్ మఠానికి వెళ్లి వారిని మర్యాదపూర్వకంగా ఆలయానికి తీసుకువస్తారు. వైఖానస ఆగమ పద్ధతిలో అర్చకులు శ్రీవారి బంగారు వాకిలి తెరవడానికి ఉపయోగపడే కుంచెకోల అనే సాధనం, తాళం చెవులను ధ్వజస్తంభం దగ్గరున్న క్షేత్రపాలక శిలకు తాకిస్తారు. వారు క్షేత్రపాలకులకు ధ్వజస్తంభానికి నమస్కరించి ప్రదక్షిణం చేసి వెండివాకిలి దాటి బంగారు వాకిలి ముందు శ్రీవారిని స్మరిస్తూ నిలుచుంటారు. ఆ సమయానికి ఆలయ అధికారులు, పేష్కారు, శ్రీవారి సుప్రభాతాన్ని పఠించే వేదపండితులు, తాళ్లపాక అన్నమయ్య వంశస్థుడు ఒకరు తంబూరతో స్వామివారికి మేలుకొలుపు సంకీర్తన పాడడానికి సిద్ధంగా ఉంటారు. కౌసల్యా సుప్రజా రామ తాళాలు తీసిన తర్వాత సన్నిధిగొల్ల బంగారు వాకిలి తెరచుకొని దివిటీతో లోనికి ప్రవేశిస్తారు. ఆ తర్వాతే అర్చకులు మధురస్వరంలో కౌసల్యా సుప్రజా రామ అంటూ సుప్రభాతంతో స్వామిని మేల్కొలుపుతూ ఆలయంలోకి ప్రవేశిస్తారు. మేలుకొలుపు కీర్తనలు. ఆ తర్వాత మహంతు మఠం వారు తెచ్చిన పాలు, చక్కెర, వెన్న, తాంబూలం ఉన్న పళ్ళెరాన్ని ఏకాంగి అందుకుని లోనికి తీసుకొని వెళ్తారు.
బంగారు వాకిలి ముందున్న వేదపండితులు అర్చకులు సుప్రభాత గీతాలాపనాను కొనసాగిస్తారు. సుప్రభాతంలో స్తోత్రం, ప్రపత్తి, మంగళాశాసనం పూర్తయిన తరువాత అన్నమయ్య వంశీయులు భూపాలరాగంలో ఒక మేలుకొలుపు కీర్తన గానం చేస్తారు. సన్నిధిగొల్ల తొలి దర్శనం. దివిటీతో ముందుగా లోపలికి వెళ్లిన సన్నిధిగొల్ల కులశేఖరపడి వద్ద నిలిచి ఆ వెలుగులో శ్రీవారి దివ్యమంగళమూర్తిని తొలి దర్శనం చేసుకుంటారు. ఆ తరువాత అర్చకులు ఏకాంగి కులశేఖరపడి దాటి లోపలికి ప్రవేశిస్తారు. తరువాత శయన మండపంలో బంగారుపట్టు పరుపుపై పవళించి ఉన్న భోగ శ్రీనివాసమూర్తిని సమీపించి నమస్కరించి చప్పట్లు చరుస్తారు. ఆ విధంగా ఆయన్ని మేల్కొనవలసినదిగా ప్రార్థిస్తారు. ఆపైన భోగ శ్రీనివాసమూర్తి విగ్రహాన్ని జీవస్థానంలో మూలమూర్తి సన్నిధిలో వేంచేపు చేస్తారు. శాస్త్రోక్తంగా అనుష్ఠాన క్రియలు. ఆనంద నిలయంలో కులశేఖరపడి వద్దనున్న తెరవేసి అర్చకులు శ్రీవారికి దంతధావన, ఆచమనాది అనుష్ఠాన క్రియలను సమర్పిస్తారు. మహంతు మఠం వారు తెచ్చిన నవనీతం, పాలు, చక్కెరలను నివేదన చేసి స్వామివారికి సుగంధ తాంబూలాన్ని సమర్పిస్తారు. బంగారు వాకిలి ముంగిట్లో వేదపండితులు సుప్రభాతంకు ముగింపుగా మంగళా శాసనం చదువుతారు. నవనీత హారతి. ఓ వైపు మంగళ శాసనం పఠిస్తుండగా గర్భాలయం లోపల అర్చకులు శ్రీవారికి నవనీత హారతి ఇస్తుంటారు. నవనీత హారతి అంటే స్వామికి తొలి నివేదనాంతరం ఇచ్చే మొదటి కర్పూర హారతిని నవనీత హారతి అని పిలుస్తారు. ఆ సమయంలోనే బంగారు వాకిళ్లు తెరుస్తారు. శ్రీవారి దివ్యమంగళ దర్శనం పూర్వజన్మ సుకృతం. సుప్రభాతం సమయంలో శ్రీవారి పాదాలపై తులసీదళాలు, పుష్పాలు కూడా ఉండవు. భక్తులకు ఆపాదమస్తకం స్వామి దివ్యమంగళ విగ్రహ దర్శనం లభిస్తుంది. అందుకే ఈ దర్శనాన్ని విశ్వరూప సందర్శనం అని భక్తితో పిలుస్తారు. నవనీత హారతి తరువాత అర్చకులు గత రాత్రి బ్రహ్మాది దేవతలు శ్రీవారిని అర్చించడం కోసం మూల సన్నిధిలో ఉంచిన బ్రహ్మతీర్థాన్ని, చందనాన్ని, సఠారిని తాము ముందుగా స్వీకరించి ఆ తరువాత జీయంగారికి, ఏకాంగికి ఇస్తారు. సన్నిధిగొల్లకు కూడా తీర్థం, సఠారితో పాటు నివేదన పళ్ళెంలోని తాంబూలాన్ని అర్చకులు అందజేస్తారు. ఈ భాగ్యం సుప్రభాత దర్శన భక్తులకు మాత్రమే. స్వామివారి సుప్రభాత సేవకోసం భక్తులు వరుసగా స్వామివారి సన్నిధికి వెళ్లి ఆ దివ్యమంగళ మూర్తిని దర్శించి తీర్థం, సఠారులను స్వీకరిస్తారు. ధనుర్మాసంలో సుప్రభాతం ఉండదా? అయితే ధనుర్మాసంలో మాత్రం శ్రీవారికి సుప్రభాత గానం ఉండదు. సుప్రభాతం స్థానంలో ఆళ్వారులలో ఒకరైన అండాళ్ తిరుప్పావై పాసురాన్ని గానం చేస్తారు. ఇతర మాసాలలో భోగశ్రీనివాసమూర్తి ఏకాంత సేవలో భాగం వహించగా, ధనుర్మాసంలో మాత్రం శ్రీకృష్ణస్వామి విగ్రహం ఏకాంత సేవలో ప్రాధాన్యం సంతరించుకొంటారు. ఓం నమో వెంకటేశాయ.